రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రైతులకు అన్ని విధాలుగా న్యాయం చేసేందుకు కృషి చేస్తానని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా దగదర్తి మండలం వెలిపోడు గ్రామంలో పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా MLA ప్రతి ఇంటికి వెళ్ళి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అందుతున్న సంక్షేమ పథకాలను వివరించడం జరిగింది. వారికి అందుతున్న సంక్షేమ పథకాల వివరాలతో పాటు మరి ఏమైనా సంక్షేమ పథకాలు అందాల్సి ఉన్నా వాటిని కూడా వారిని అడిగి తెలుసుకోవడం జరిగింది. అంతేకాక వెలిపోడు గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా ఉన్న భూ సమస్యను కావలి MLA పరిష్కరించడం జరిగింది. గ్రామానికి వెళ్ళిన MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఘన స్వాగతం పలకడం జరిగింది. ఈ కార్యక్రమంలో దగదర్తి మండల తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
అందరికి తల్లికి వందనం ఇది పడిందా? ఇంకొక అబ్బాయి ఇప్పుడు ఇంటర్మీడియట్ చేరాలనా? కోబీ నువ్వు నీ ఎవరు అది తీయండి. ఎలా ఉంది ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చి సంవత్సరం రోజులు అయింది. ఏంటి గవర్నమెంట్ బాగుందా? ఇప్పుడు పెన్షన్ మీ ఇంట్లో ఈరోజు దగదర్తి మండలంలోని వెలిపోడు గ్రామంలో దాదాపు 30 సంవత్సరాల నుంచి రైతాంగం పడుతున్నటువంటి కష్టాలు, పట్టాలు ఇచ్చారు, భూములు చూపినటువంటి వైనం, ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు, ప్రజల మధ్య అనైక్యత ఏర్పడే పరిస్థితి, ఆక్రమణల మధ్య ఈడ దాదాపు 438 ఎకరాల భూమి ఉంటే 238 మంది రైతాంగానికి గతంలో 2 దఫాలుగా అసైన్మెంట్ కమిటీలో పెట్టి పట్టాలు పంపిణీ చేయటం జరిగింది. పట్టాలు పంపిణీ చేయటం జరిగింది, వాళ్ళు బీరువాలో పెట్టుకోవడం జరిగింది. కానీ ఆనాటి నుంచి నేటి వరకు వాళ్ళ పొలంలో దిగి కనీసం వాళ్ళు వరి కానీ సాగుబడి చేసుకున్నట్లు లేనటువంటి పరిస్థితి. కారణం వాళ్ళకు భూములు చూపించాల. పట్టాలు ఇచ్చి దులుపు చేశామని చెప్పుకున్నారే తప్ప ఏ ఒక్క రోజు కూడా వాళ్ళు భూములు చూపించినటువంటి వైనం. రైతాంగం నిర్వీర్యమైపోతున్నటువంటి తరుణంలో మా రాష్ట్ర ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి ఆలోచనల మేరకు, అదేవిధంగా లోకేష్ బాబు గారి సూచనల మేరకు ఎక్కడ పేదవాడు ఇబ్బందులు పడుతున్నాడో పేదవాడిని కూడా ధనవంతుడిగా చేయాలి, పేదవాడు పేదవాడుగా మిగిలిపోకూడదు, పేదవాడు కూడా ధనవంతుల మధ్య కూర్చునే విధంగా, పేదవాడు కూడా కట్టెడు అన్నం తినే విధంగా, పేదవాడు కూడా తన బిడ్డల్ని తన భవిష్యత్తుని నుదుట రాతను మార్చుకునే విధంగా మన చేయూతనివ్వాలని మన రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో పిలుపునిచ్చిన దాంట్లో మేరగా రాబోయేటువంటి కాలంలో స్వర్ణాంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ ఎదగబోతున్న తరుణంలో కావలి నియోజకవర్గం కూడా స్వర్ణ కావలిగా ఎదగాలని ఒక కాంక్షతో ఎక్కడ మిగులు భూములు ఉన్నాయో ఆ భూములన్నీ కూడా అర్హులైనటువంటి పేదవాళ్ళకి అందించాలని ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున వెలిపోడు గ్రామంలో గతంలో పట్టాలు ఇచ్చినటువంటి భూములకి ఈ రోజు భూములు చూపించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఒక రైతు బిడ్డగా, రైతాంగం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా, రైతు కడుపున పుట్టిన బిడ్డగా ఈ రోజు నా రుణం తీర్చుకున్నానని నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా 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 మెరుగుగా చేయాలనేటువంటి నా తపన. ఎందుకంటే రైతు యొక్క వాసన తెలుసు, రైతు భూమి వాసన తెలుసు, కష్టాలు తెలుసు, ఇబ్బంది తెలుసు. రైతు పడే కష్టాలన్నీ కూడా చవిచూసిన వ్యక్తిగా నాకు ఈ పొలాలకు వచ్చినప్పుడు నిజంగా ఈ రోజున నాకు నిజంగా ఇది నిజంటే జన్మ అంటే అనంత ఆనందాన్ని ఇస్తుంది. ఇలాగే ఈ మండలంలో ఇంకా కూడా చాలా పాకెట్స్లో కూడా పట్టాలు పంపిణీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే కాలంలో అసైన్మెంట్ కమిటీ కింద దగదర్తి మండలంలో 2000 ఎకరాల పైచిలకు భూములు ప్రజలకు పంచాలి, పేదవాళ్ళకి పంచాలి, అర్హులైనటువంటి పంచాలి అనే ఆలోచనతో ఈరోజు దీన్ని శ్రీకారం చుట్టాం. ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన వచ్చింది. ప్రజల ఆశీస్సులు తప్పకుండా అందుకు.